కన్నప్ప సినిమా బాక్సాఫీస్ దగ్గర ఫైనల్ గా రిలీజ్ అయింది. క్లాసు మాసు అని తేడా లేకుండా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి వస్తున్న రెస్పాన్స్ అయితే ఒకేలా ఉంది. మరీ ముఖ్యంగా మన Prabhas ని చాలా రోజుల తర్వాత మంచి డైలాగ్స్ ఇంకా బాడీ లాంగ్వేజ్ తో రుద్ర క్యారెక్టర్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. కన్నప్ప సినిమాతో మన Prabhas ఫ్యాన్స్ అయితే సాటిస్ఫై అయిపోయారని చెప్పాలి. అంతేకాకుండా Prabhas క్యారెక్టర్ కి కావాల్సిన ఎలివేషన్ సీన్స్ అన్ని కూడా సినిమా మెయిన్ స్టోరీని ఎక్కడ డైవర్ట్ అవ్వనివ్వకుండా కన్నప్ప సినిమా స్క్రీన్ ప్లే ని అద్భుతంగా డిజైన్ చేశారని చెప్పాలి. ముఖ్యంగా Prabhas ఇంకా మంచు విష్ణు కాంబినేషన్ లో వచ్చే సీన్స్ అన్ని కూడా బాగున్నాయి. మరీ ముఖ్యంగా చివరి 20 నిమిషాలు కూడా మన మంచు విష్ణు కన్నప్ప క్యారెక్టర్ లో సినిమా చూసే ఆడియన్స్ ని ఏడిపించేశారు. మన Prabhas పాత్రలోనే కాకుండా మోహన్ బాబు క్యారెక్టర్ కి కూడా సినిమాలో మంచి డైలాగ్స్ పడ్డాయని చెప్పాలి. సినిమాలో ఉన్న విజువల్స్ తో పాటు అక్కడక్కడ వచ్చే విఎఫ్ఎక్స్ సీన్స్ కూడా సినిమాకి ఎక్కడ మైనస్ అవ్వకుండా ఒక విధంగా ప్లస్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఒకే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉన్నా కానీ బాగానే వర్కౌట్ అయింది. ఇంకా కన్నప్ప సినిమాలో ఉన్న రెండు పాటలైతే ఆడియన్స్ ని బాగా మెప్పించాయి. ముఖ్యంగా కన్నప్ప సినిమాలో చెప్పుకోవాల్సింది మంచు విష్ణు లాస్ట్ 20 నిమిషాల పర్ఫార్మెన్స్. మన మంచు విష్ణు లాస్ట్ 20 నిమిషాల పర్ఫార్మెన్స్ తో కన్నప్ప సినిమాని వేరే లెవెల్ కి తీసుకెళ్లాడని చెప్పాలి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ ఈ సినిమా ఆడియన్స్ కి బాగా నచ్చడానికి మెయిన్ రీజన్ మన రెబల్ స్టార్ Prabhas రుద్ర క్యారెక్టర్. ఎక్కడ ఏ ఒక్క పాత్రని కూడా తక్కువ చేయకుండా మన మంచు విష్ణు ఈ సినిమాలో Prabhas తో పాటు వేరే క్యారెక్టర్స్ లో చేసిన ప్రతి ఒక్క స్టార్ హీరోకి మన మంచు విష్ణు మంచి స్క్రీన్ టైం ఇచ్చారు. కన్నప్ప సినిమాలోని మన మంచు విష్ణు క్యారెక్టర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.